శ్రీ సైదులు ఎస్ఏ తెలుగు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మునిగడప గారు ఉపాధ్యాయుడిపై రాసినటువంటి రెండు పద్యాలు మీకోసం. ముందుగా సీసపద్యం. నల్ల బల్లల మీద నక్షరాలను నేర్పి తలరాత మార్చెడి తపసులెవరు? పాఠ్యాంశ విషయాల్ని పలుమారు బోధించి శిలల శిల్పము మార్చు శిల్పులెవరు? నీతి కథలు చెప్పి నీలో మార్పును తెచ్చి చదువు సంధ్యలు నేర్పు సౌమ్యులెవరు? ఉజ్వల భవితకునుపయోగకరమైన క్రమశిక్షణను నేర్పు కర్తలెవరు? ఆట వెలది. అమ్మ నాన్న ఓలెన కునజేర్చుక బుజ్జగించి నేర్పునొజ్జగాక అనుదినమ్ము మిమ్ము నాత్మనందు దలచ గురువరేణ్య మీరు గుర్తునుండు. గురువరేణ్య మీరు గుర్తునుండు. ధన్యవాదములు.